శ్రీమతే రామానుజాయ నమః. కాత్యాయని నోము నోచగా గోదాదేవి తెల్లారే నిదురలేచెలే, గోదాదేవి తెల్లారే నిదురలేచెలే. ఈడు చెలుల తోడను గోదాదేవి కావేరి వెళ్ళిందిలే, గోదాదేవి కావేరి వెళ్ళిందిలే. జలకాలే ఆడిందిలే గోదాదేవి చేలాలే కట్టిందిలే, గోదాదేవి చేలాలే కట్టిందిలే. వెన్న మిగడ జున్ను పాలు పూలు పళ్ళు హరికే సమర్పించెలే, గోదాదేవి హరికే సమర్పించెలే. హరినే పెండ్లాడాలని గోదాదేవి మార్గశిర నోము నోచెలే, గోదాదేవి మార్గశిర నోము నోచెలే. పల్లె క్షేమం కోరిందిలే గోదాదేవి కృష్ణగాథలు పాడిందిలే, గోదాదేవి కృష్ణగాథలు పాడిందిలే. గుడిలోకి వచ్చిందిలే గోదాదేవి తలుపుళ్ళు తెరవమందిలే, గోదాదేవి తలుపుళ్ళు తెరవమందిలే. నీలాదేవి నిద్రలేపేనే గోదాదేవి కృష్ణుణ్ణి లెమ్మందిలే, గోదాదేవి కృష్ణుణ్ణి లెమ్మందిలే. చలికి గజ గజ వణుకుచు నిలుచున్న పిల్లలము మేమందిలే, గోదాదేవి పిల్లలము మేమందిలే. మానోము సరిగా జరిపించమంటూ రంగణ్ణి కోరిందిలే, గోదాదేవి రంగణ్ణి కోరిందిలే. అహంకార మమకారాలు విడిచానందిలే, నీవే శరణన్నదిలే, గోదాదేవి నీవే శరణన్నదిలే. తల్లి తండ్రి గురువు దైవం నీవందిలే, ఇక దరి చేర్చుకొమ్మందిలే, గోదాదేవి దరి చేర్చుకొమ్మందిలే. అష్టాక్షరీ కమ్మలు గాజుల ద్వయము కడియాలే కోరిందిలే, గోదాదేవి కడియాలే కోరిందిలే. మా పాట నీవందిలే గోదాదేవి మాట నీవందిలే, గోదాదేవి మాట నీవందిలే. ముందుగా జీడిపప్పు యాలకులు వేసిన పాయసమే తాగమందిలే, రంగణ్ణి పాయసమే త్రాగమందిలే.
జన్మ జన్మల బంధమిది గోదాదేవి స్నేహబంధం నిల్పమందిలే. గోదాదేవి స్నేహబంధం నిల్పమందిలే. అన్నం పుణ్యం జరగమందిలే గోదాదేవి తెలియక ఏదో కోరనందిలే. గోదాదేవి తెలియక ఏదో కోరనందిలే. నీ పట్ల భక్తియే నిత్యము సత్యము ఆవరమే కావాలందిలే. గోదాదేవి ఆవరమే కావాలందిలే. 30 పాసురాలు రాసెనే గోదాదేవి శ్రీరంగనాథు కొరకై. గోదాదేవి శ్రీరంగనాథు కొరకై. ఆ ముక్త మాల్యదాయని గోదాదేవి శ్రీరంగనాథు చేరేని. గోదాదేవి శ్రీరంగనాథు చేరేని. గోదాదేవి శ్రీరంగనాథు చేరేని. గోదాదేవి శ్రీరంగనాథు చేరేని. శ్రీమతే రామానుజాయ నమః.